ఈరోజు అక్షయ్ వచ్చి వాళ్ళ నాన్నగారి గురించి, వాళ్ళ నాన్నగారు ఏం పనులు చేస్తారో మనతో చక్కగా ఫ్రీ టాక్ ఉంటుంది. ఒకసారి అక్షయ్తో మాట్లాడదాం. Akshay,
Sir.
good afternoon. Good afternoon. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
మా నాన్న మా నాన్నగారు డ్యూటీకి వెళ్ళి బళ్ళు అమ్ముతారు సార్.
ఏం డ్యూటీ చేస్తారు?
రైతుల చెట్లు సార్.
ఆ?
రైతుల చెట్లు సార్, బళ్ళు అమ్ముతాడు.
పళ్ళు అమ్ముతారా? నువ్వు పళ్ళేనా? ఏ పళ్ళు అమ్ముతారు?
ఏ బళ్ళు సార్?
ఆ. ఏ ఫ్రూట్స్ అమ్ముతారు?
ఫ్రూట్స్ అమ్మ సార్, బళ్ళు అమ్ముతారు సార్.
ఆ?
బళ్ళు అమ్ముతారు సార్.
బళ్ళు అమ్ముతారా? బళ్ళా? ఓ, నేను ఇంకా పళ్ళు అనుకున్నాను. వెరీ గుడ్, బళ్ళు అమ్ముతారా? ఏ బండి చెప్పు, ఏ బళ్ళు అమ్ముతారు?
ఏ బండ్ల?
ఆ, స్కూటరు.
స్కూటీ, డేంజర్ బైక్,
ఆ, అమ్మో. ఇంకా కారు అమ్ముతా?
charging bike.
Charging bike కూడానా? చూసావు నువ్వు ఎప్పుడే ఛార్జింగ్ బైక్? ఎక్కడ ఛార్జింగ్ బైక్ పెట్రోల్ కావాలా అక్కర్లేదా?
మా బ్రహ్మణ్య ఉంది సార్. అట్లే సార్.
అక్కర్లేదా? అబ్బో, నాకు కొనిపెడతావా?
అది సార్.
ఎంతది?
ఎంత?
ఆ, 10 రూపాయలేనా?
10 రూపాయలు సార్.
ఆ, ఎంత కరెక్ట్ కనుక్కొని చెప్తావు రేపు నాన్నగారిని. Very good.